అందరికీ నమస్కారం. తుఫాను వల్ల ఎదురయ్యే ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనడానికి తిరువూరు నియోజకవర్గ పరిధిలో 4 మండలాల్లోనూ, తిరువూరు మున్సిపాలిటీ పరిధిలోనూ అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు సముద్ర తీరానికి తిరువూరు నియోజకవర్గంలో ఉండే 4 మండలాల్లో సముద్ర తీరానికి దగ్గరగా ఉండేది విస్సన్నపేట మండలం. ఆ విస్సన్నపేట మండలంలో ఎలాంటి పునరావాస ఏర్పాట్లు జరిగాయో సమీక్షించి పునరావాస కేంద్రాన్ని కూడా పరిశీలించడం జరిగింది. తుఫానుకు సంబంధించి ప్రజలెవరూ కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. గత 3 రోజులుగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి నిమిషం తుఫానుకు సంబంధించిన అన్ని విషయాల్ని సమీక్షిస్తూ అధికార యంత్రాంగాన్ని పనిచేయిస్తున్నారు. అలాగనే ప్రజాప్రతినిధులు కూడా క్షేత్రస్థాయిలో ఉండి ప్రజలకు అండగా, అధికారులకు అండగా ఉండి ఈ పునరావాసానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ ధైర్యంగా ఉండాలి. కూటమి ప్రభుత్వం ప్రతి పేదవాడికి, ప్రతి పేద కుటుంబానికి ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించిన సమయంలో అవసరమైన అన్ని రకాల సహాయాలు చేసి అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.